బంగ్లాదేశ్లో ఉద్రిక్తతలు, అలాగే ఆ ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చడం, అలాగే bangladesh ప్రధాని షేక్ హసీనా గారు రాజీనామా చేయడం, ఇవన్నీ కూడా నిన్న జరిగాయి. చాలా ఉత్కంఠభరితంగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాల మధ్య రాజీనామా చేసిన తర్వాత షేక్ హసీనా గారు ఎటువైపు వెళ్ళారు, భారత్ ఎలా వచ్చారు, భారత్ నుంచి ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ఏ విమానంలో వచ్చారు, భారత్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంది, భారత్ బలగాలు ఏ విధంగా అప్రమత్తమయ్యాయి, అన్నీ కూడా నిన్న చాలామంది నెటిజన్లు ఆరా తీయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా ఆమె ఎటు వెళ్తున్నారు, భారత్ అయితే వచ్చారు, భారత్ నుండి లండన్ ఏ విధంగా వెళ్తారా లేకపోతే భారత్లోనే తలదాచుకుంటారా? ఎందుకంటే బంగ్లాదేశ్ని స్టార్టింగ్ నుంచి కూడా, మొదటి నుంచి కూడా భారతే రక్షిస్తుంది. పాకిస్తాన్ భారత్ విడిపోయినప్పుడు bangladesh అలాగే పాకిస్తాన్ ఈ రెండు ఒకే దేశంగా ఉండేవి. తూర్పు పాకిస్తాన్, పడమర పాకిస్తాన్ లాగా ఉండేవి. అయితే ఎప్పుడైతే మనం 1975లో మన దేశం వల్ల, భారతదేశం సపోర్ట్తో ఆ రోజు ఇందిరాగాంధీ గారి హయాంలో బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని బంగ్లాదేశ్గా మార్చాం. అంతేకాదు, bangladesh అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది భారతే, ఆర్థికంగా కూడా ఆదుకున్నది భారతే. బంగ్లాదేశ్కి ఏ కష్టం వచ్చినా ఎదురు చూసేది భారత్ వైపే. కాబట్టి అన్ని విధాలుగా ప్రధానమంత్రి ఎవరున్నా, ప్రభుత్వాలు ఏవి ఉన్నా బంగ్లాదేశ్ని మనం మొదటి నుంచి కూడా ఆదుకుంటూనే ఉన్నాం. ఈరోజు జరిగినటువంటి ఈ పరిణామాలు బంగ్లాదేశ్లో వ్యతిరేక శక్తులు ఎలాగైనా సరే షేక్ హసీనా గారిని పదవిలో నుంచి దింపి వాళ్ళు అధికారం చేపట్టాలనుకున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలమయ్యాయి. ఇలాంటి సమయంలో షేక్ హసీనా గారు ఎటువైపు వెళ్ళారు? ఇది ఒక్క భారత్లో నెలకొన్నదే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ ఆసక్తి నెలకొంది. దీంతో bangladesh నుంచి బయలుదేరిన విమానాలను ట్రాక్ చేయడం మొదలుపెట్టారు నెటిజన్లు. bangladesh ఎయిర్ ఫోర్స్కి చెందిన AJX 1431 విమానంలోనే ఆమె ఉన్నారని భావించి ఆ విమానాన్ని ఎక్కువ మంది ట్రాక్ చేశారట. విమాన రాకపోకలను ఆన్లైన్లో నిత్యం ట్రాక్ చేసే flightradar24.com website ఈ విషయాన్ని వెల్లడించింది. గతేడాది T20 ప్రపంచకప్ గెలుచుకుని తిరుగు ప్రయాణమైన టీమిండియా ప్రయాణిస్తున్న ఎయిర్ ఇండియా విమానాన్ని ఇలాగే ట్రాక్ చేశారు. ఏ క్షణంలో ఎక్కడుందో తెలుసుకున్నారు. అప్పట్లో సుమారు 10,000 మంది రియల్ టైంలోనే ట్రాక్ చేశారు. అదే రీతిన షేక్ హసీనా ప్రయాణిస్తున్న విమానంగా భావించి bangladesh ఎయిర్ ఫోర్స్ విమానాన్ని ఏకంగా 29,000 మంది యూజర్లు ట్రాక్ చేశారట. అంతేకాదు, ఆమె రాజీనామా తర్వాత ఢాకా నుంచి బయలుదేరిన ఇతర విమానాల గురించి కూడా ఆరా తీశారని ఆన్లైన్ ట్రాకర్ పేర్కొంది. ఉద్యోగాల్లో కోటా కోసం నెలకొన్న ఆందోళనలు తీవ్రమైన వేళ షేక్ హసీనా ప్రధానమంత్రి పదవి కూడా రాజీనామా చేసిన సంగతి మనకు తెలిసిందే. మొన్నే ఈమె రాజీనామా చేశారు, ఆ విషయం మనకు తెలిసిందే. తర్వాత భారత్కు చేరుకున్నారు. ముందస్తు సమాచారం ఉండడంతో మన భద్రతా దళాలు గగనతలంపై నిఘా వేశాయి. అటువైపు నుంచి వచ్చే విమానం భారత్లోకి సురక్షితంగా ప్రవేశించేలా చూడాలని నిర్ణయించాయి. పశ్చిమ బెంగాల్లోని అషీమారా వైమానిక స్థావరం నుంచి 101 స్క్వాడ్రన్లోని రఫేల్ యుద్ధ విమానాలు బయలుదేరాయి. హసీనా ప్రయాణిస్తున్న విమానానికి బీహార్, జార్ఖండ్ మీదుగా అవి రక్షణ కల్పించాయి. యూపీలోని హిండన్ విమానాశ్రయంలో దిగే వరకు భద్రతా ఏజెన్సీలు హసీనా విమానాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూనే ఉన్నాయి. ఆమె ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఇక్కడ నుంచి లండన్ వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే లండన్ వెళ్తారా వెళ్ళరా, లేదా భారతే ఆమెకు పూర్తి భద్రత కల్పిస్తుందన్నది చూడాలి. భారత్ అయితే ఆవిడ ఇక్కడ ఎన్ని రోజులున్నా పూర్తి భద్రత అయితే కల్పిస్తుంది. ఇంకా బంగ్లాదేశ్లో పరిస్థితులు చక్కదిద్దడానికి చాలా సమయం పడుతుంది, చక్కబడడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి పరిస్థితులు ఎలా ఉంటాయి, బంగ్లాదేశ్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, బంగ్లాదేశ్ని ఎవరు పరిపాలిస్తారు, నెక్స్ట్ ప్రభుత్వం ఎవరు, ప్రధానమంత్రి ఎవరు అనే దానికి కూడా చాలా ఆసక్తి ఉంది. ముఖ్యంగా ఇక్కడ ప్రధానమంత్రి పదవికే దాదాపు నలుగురు పోటీ పడుతున్నారు. అంటే నలుగురు పోటీ పడుతున్నారు, రెండు పార్టీల నుంచి పోటీ పడుతున్నారు. ఇక్కడ ప్రధానమంత్రిని గద్దె దింపడమే తప్ప నిజం చెప్పాలంటే వాళ్ళకి ముఖ్య ఉద్దేశం అయితే మాత్రం రిజర్వేషన్ల కోసం కాదు. ఎందుకంటే రిజర్వేషన్లు పెంచారు, స్వతంత్ర ఉద్యమాలు ఆ రోజు 1975లో ఏదైతే స్వాతంత్రం కోసం పోరాడారో వాళ్ళ కోసమని ఈ షేక్ హసీనా ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్ 30% తీసుకొచ్చిందో దానికోసం విద్యార్థులు అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది నిరసనలు తెలిపారు. ఇది కేవలం వాళ్ళ ప్రభుత్వంకి సంబంధించినటువంటి వారే లబ్ధి పొందుతున్నారని. సరే, రిజర్వేషన్లు సుప్రీంకోర్టుని ఏం చేసిందంటే 5%కి తగ్గించింది, అంటే 25%లో కోత విధించింది. అలాంటప్పుడు ఈ ఉద్రిక్తత లాగిపోవాలి. ఆ తర్వాత షేక్ హసీనా గారు కూడా వీళ్ళందరినీ పిలిపించి, నిరసనకారులను పిలిపించి మాట్లాడతామని చెప్పారు. అయినా సరే వాళ్ళు వినలేదు. ఎందుకు వినలేదు అంటే ఆమెను గద్దె దింపి ఈ వ్యతిరేక శక్తులు ఇప్పుడు పరిపాలించాలి. ఎందుకంటే ఇక్కడ 3 సార్లు వరుసగా మూడోసారి షేక్ హసీనా ప్రధానమంత్రి పదవిని అధిరోహించారు. లాస్ట్ టైం ఓడిపోతారు అనుకున్నారు, బట్ ఓడిపోలేదు. ఆమె మళ్ళీ మూడోసారి కూడా ప్రధాని అయ్యారు. దీంతో ఇక ఇలా వదిలేస్తే మరి మనం ఎప్పటికీ అధికారంలోకి రామని మరికొన్ని పార్టీలు, నాయకులు, వ్యతిరేక శక్తులు ఇవన్నీ కూడా జరిగాయి. నిజం చెప్పాలంటే గత 12 సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్ ఒక విధంగా అభివృద్ధి చెందుతూనే ఉంది, ఎంతో కొంత అభివృద్ధి చెందుతుంది. అంటే మనం భారత్లో ఏ విధంగా అయితే గత 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందుతున్నామో అదేవిధంగా బంగ్లాదేశ్ తగ్గట్టుగా అభివృద్ధి చెందుతూ జీడిపిని పెంచుకుంటుంది. ఇలాంటి సమయంలో ఈ సంఘటనలు అయితే జరిగాయి.